హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనాథ్, మీరు చూస్తున్నారు SHORTHAND HUB channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా pulwama దాడి తర్వాత పాకిస్తాన్ దళాలకు చిక్కినటువంటి మన ఇండియన్ హీరో వింగ్ కమాండర్ అభినందన్ గారు క్షేమంగా మళ్ళీ భారతదేశానికి వచ్చే అవకాశం ఉందా? సో ఏదైతే యుద్ధ ఖైదీలుగా పట్టుబడినటువంటి ఈ సైనికులకు సంబంధించినటువంటి జెనీవా మార్గదర్శకాలు ఏం చెప్తున్నాయి, ఇంతకుముందు ఎవరైనా మన దేశానికి సంబంధించినటువంటి యుద్ధ ఖైదీగా పట్టుబడడం జరిగిందా, దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. సో మనం టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే, ఏదైతే పాకిస్తాన్ దళాలకు చిక్కినటువంటి వింగ్ కమాండర్ అభినందన్ గారు భారతదేశానికి క్షేమంగా రావాలని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో అలాగే కార్గిల్ వారు సమయంలో కూడా మన భారతదేశానికి సంబంధించినటువంటి లెఫ్టినెంట్ Kambampati Nachiketa గారు కూడా ఈ కార్గిల్ సమయంలో పోరాడుతూ పాకిస్తాన్ దళాలకు చిక్కడం జరిగింది. పదిహేడు వేల అడుగుల ఎత్తు నుంచి కూడా MIG twenty seven యుద్ధ విమానం నుంచి ఈ ఫిరంగుల దాడి అనేది చేస్తూ విమానంలో ఏర్పడినటువంటి సాంకేతిక లోపం కారణంగా కూడా ఆయన పాకిస్తాన్ భూభాగంలో పారాషూట్ ద్వారా కూడా దిగడం జరిగింది. సో ఆయన ఎనిమిది రోజుల పాటు యుద్ధ ఖైదీగా ట్రీట్ చేసి చిత్రహింసలు అనేది పెట్టడం జరిగింది. తర్వాత ఆయన ఒక ఇంటర్వ్యూలో పాల్గొంటూ యుద్ధ ఖైదీగా దొరికినంతటువంటి పరిస్థితి ఇంకోటి ఉండదు, ఆ సమయంలో చనిపోవాలన్నంత ఈ చిత్రహింసలు అనేది పెట్టడం జరుగుతూ ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ యుద్ధ ఖైదీని ఎలా ట్రీట్ చేస్తారనే దాని గురించి కూడా ఇప్పుడు ఇది ఒక వైరల్ టాపిక్ గా మారింది. సో ఏదైతే ఈ జెనీవా ఒప్పందం యుద్ధ ఖైదీలకు సంబంధించినటువంటి ఏం చెప్తుందనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఏదైతే ఈ జెనీవా ఒప్పందాన్ని మొదట కొన్ని మార్గదర్శకాలతో తయారు చేయడం జరిగింది. దాని తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో తయారు చేసిన తర్వాత రెండో ప్రపంచ యుద్ధానంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వీటికి సంబంధించినటువంటి కొన్ని సవరణలు అనేవి చేయడం జరిగింది. వాటిలో కొన్ని ముఖ్యమైనవి తెలుసుకుందాం. ఎవరైనా సరే ఒక వ్యక్తి యుద్ధ ఖైదీగా కనుక పట్టుబట్టినట్లయితే అతను ఆ పరిస్థితిలో అతనికి సంబంధించినటువంటి పేరు, అతని హోదా, అతని డీటెయిల్స్ మాత్రమే అతన్ని అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే పట్టుబడతారో ఆ దేశం యొక్క రహస్యాల గురించి వాళ్ళకి చెప్పకూడదు. అలాగే వాళ్ళ వాళ్ళ మీద ఎటువంటి భౌతిక దాడులు అనేది చేయకూడదు. వాళ్ళు ఎవరైతే రిలేటివ్స్ ఉంటారో వాళ్ళతో అతనికి ఇంటరాక్ట్ అయ్యేటువంటి అంటే మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించాలి. ఈ రహస్యాల గురించి అతను అతని మీద ఎటువంటి మానసికంగా శారీరకంగా కూడా హింసలు అనేది చేయకూడదు. ఒక వ్యక్తిని తరలించే సమయంలో మానవీయ కోణంలో మాత్రమే చూడాలి, కానీ అతని మీద ఎటువంటి భౌతికంగా కూడా దాడులు చేయకూడదు అనేదే ముఖ్య మార్గదర్శకాలుగా ఉన్నాయి. వీటితో పాటు ఇంకా చాలా మార్గదర్శకాలు కూడా ఉన్నప్పటికీ కూడా వాటిలో యుద్ధ ఖైదీల పట్ల మానవీయ కోణంలో ఉండాలని చెప్పేసి వాళ్ళని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళకి సంబంధించినటువంటి శరీర భాగాలు అనేది ఈ వైద్య ప్రయోగాల నిమిత్తం అనేది తొలగించడం అనేది కూడా చేయకూడదు. ఆ సదరు ఖైదీ మీద రెచ్చగొట్టడం కానీ అతనికి సంబంధించినటువంటి ఏ విషయంలో కానీ వీళ్ళు ఎటువంటి హాని అనేది తలపెట్టకూడదని చెప్తున్నారు. వాళ్ళు ఓన్లీ ఒక దేశం తరపున పోరాడినటువంటి యోధులు మాత్రమే వాళ్ళని ట్రీట్ చేయాలి. అలా అని చెప్పేసి వారి మీద ఎటువంటి అభియోగాలు కూడా మోపకూడదు. శారీరక మానసిక పరిస్థితి వాళ్ళకి సరిగా ఉండదు కాబట్టి వాళ్ళది వాళ్ళని ఎటువంటి చిత్రహింసలు అనేది పాలు చేయకూడదు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఏదైతే ఈ నచికేత్ గారికి ఈ జెనీవా ఒప్పందం అప్లై అయిందో అది అభినందన్ గారికి అవుతుందా లేదా అనేదే ఇక్కడ ఒక కీలక అంశంగా మారింది. ఎందుకు అంటే అది యుద్ధ సమయంలో దొరికిన యుద్ధ ఖైదీకి మాత్రమే ఆ జెనీవా ఒప్పందం అనేది అమలవుతుందని, ఇది సాయుధ సంగ్రామం కాదు ఇది కాబట్టి దీనికి ఇది వర్తించదని చెప్పేసి పాక్ యొక్క వాదన. అంటే బుధవారం నాడు జరిగింది కేవలం గగనతల ఘర్షణ మాత్రమే, ఇది సైనిక స్థావరాలపై దాడి కాదు కాబట్టి ఈ ఒప్పందం అనేది అభినందన్ గారికి వర్తించదు అని చెప్పేసి పాకిస్తాన్ యొక్క వాదన. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ జెనీవా ఒప్పందం ప్రకారం ఎవరైతే యుద్ధ ఖైదీలుగా దొరికిన వాళ్ళు ఎటువంటి చిత్రహింసలు చేయకూడదు, వాళ్ళకి కూడు గుడ్డ నీరు అనేది కల్పించాలి. ఇది ఆ దేశం యొక్క బాధ్యతగా ఈ జెనీవా ఒప్పందంలో ముఖ్యంగా చేర్చడం జరిగింది. సో అయినప్పటికీ కూడా అభినందన్ గారి మీద ఏ విధంగా దాడి జరిగిందనేది మనం నిన్న మొన్నటి నుంచి ఈ వైరల్కి సంబంధించినటువంటి వీడియో అనేది మనం అందరం చూడడం జరిగింది. ఇది చాలా బాధాకరం. అయినప్పటికీ కూడా అభినందన్ గారు క్షేమంగా భారతదేశానికి రావాలని చెప్పేసి మనమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రకంగా ఒక దేశానికి సంబంధించినటువంటి సైనికుడి గురించి మాట్లాడాల్సినటువంటి ఈ పరిస్థితిని మాకు వచ్చినందుకు బాధపడుతూ, అయినప్పటికీ కూడా ఎంతో ఇలాంటి యుద్ధ పోరాటానికి సంబంధించినటువంటి వీరులు క్షేమంగా ఉండి మన దేశానికి ఎన్నో మంచి పనులు ఇంకా చేయాలని చెప్పేసి భావిస్తూ మీ హరినారాయణ. Thank you.